హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారో? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత తీసిన వ్లాగ్ అండి. ఒక 2-3 డేస్ తర్వాత తీసాను ఈ వ్లాగ్ అయితే. సో మా హస్బెండ్ లేకుండా మా డేస్ ఎట్లా గడుస్తున్నాయి ఏంటి అనేసి ఈ వ్లాగ్లో అయితే నేను షేర్ చేస్తాను. ఇంకా నేనైతే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశాను. దాని తర్వాత అయితే రైస్ కడుక్కుంటున్నాను. పాపకైతే స్కూల్ ఉంది, సో అందుకనేసి వంట పని అయితే పొద్దున్నే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్లోకి అంటే ఏం నానబెట్టలేదు అన్నట్టు, ఇడ్లీ దోశ అలా ఏం నానబెట్టలేదు. అందుకనేసి ఇంకా చపాతీ చేద్దామనేసి గోధుమ పిండి అయితే తడుపుకుంటున్నాను. మా హస్బెండ్ లేకుండా అంటే స్టార్టింగ్ ఒక 4 డేస్ వరకు అయితే మాకు అంత బోర్ బోర్గా ఎలానో అనిపించింది. మెయిన్గా తను వెళ్ళిన రోజు సాటర్డే రోజు అయితే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయారు, 4 o'clock అట్లా వెళ్ళిపోయారు. ఇంకా సాటర్డే రోజు ఏంటంటే మమ్మీ కూడా రాలేదు. సాటర్డే నైట్ అమ్మమ్మ వచ్చింది అన్నట్టు. సో ఇంకా ఆ రోజు సాటర్డే రోజు అయితే మేము అమ్మమ్మ వచ్చే వరకు అంటే నైట్ వరకు కూడా ఎక్కువ టైం బయట బయటనే ఉన్నాము. అసలు మాకు ఇంట్లోకే రాబుద్ది అవ్వలేదు. ఇంట్లోకి వస్తే మా హస్బెండే గుర్తొస్తున్నాడు. సో ఇంకా పిల్లలు కూడా ఇంకా మా హస్బెండ్నే నాన్న నాన్న అనేసి అడుగుతూ ఉన్నారు.
పిల్లలు
ఇంకా అందుకనేసి నేనైతే ఎక్కువ టైం బయటనే ఇంకా పిల్లల్ని ఆడిపించుకుంటూ పక్కన ఆంటీ వాళ్ళతో మాట్లాడుకుంటూ అట్లనే నైట్ వరకు అయితే టైం స్పెండ్ చేశాను. ఇంకా మా అమ్మమ్మ వచ్చే వరకు లేట్ అయ్యేటట్టుంది అనేసి మేము ఎక్కడ భయపడతామో అనేసి మా బాబాయ్ వచ్చారు. మా అమ్మమ్మ వచ్చే అంతసేపు ఇంకా అంటే కొంచెం నైట్ 7 o'clock అట్లా వచ్చారు. సో ఇంకా మా బాబాయ్ వచ్చాక నేను పిల్లల్ని ఇంకా మా బాబాయ్ చూసుకుంటూ ఉంటే పనులు అయితే చేసేసుకున్నాను. ఇంకా మా బాబాయ్ మా అమ్మమ్మ వచ్చే వరకు ఉండి మా అమ్మమ్మ వచ్చాక మా బాబాయ్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా అమ్మమ్మ వచ్చాకైతే మాకు కొంచెం అంటే ఇంకా టైం పాస్గా అనిపించింది. ఆ భయం కానీ ఆ బోర్ కానీ ఏం అనిపించలేదు. ఇంకా తర్వాత ఒక 1-2 డేస్కి మా మమ్మీ వాళ్ళు కూడా వచ్చారు. సో మమ్మీ వాళ్ళు వచ్చినప్పటి నుంచి అయితే కొంచెం బాగానే ఉన్నాం మేమైతే. కానీ పిల్లలు అయితే కొంచెం బెంగ పెట్టుకున్నారు. సో ఇంక ఇక్కడైతే నేను ఆ రోజు అయితే చెప్పాను కదా చపాతీ చేద్దాం అనుకుంటున్నాను అనేసి పిండి తడిపి పెట్టిన తర్వాత చపాతీలోకి ఇంకా రైస్లోకి అనేసి పప్పు కర్రీ చేద్దామనేసి పప్పు కూడా కొంచెం తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా దాని తర్వాత పప్పు కర్రీలోకి ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళినాక ఒక 2-3 డేస్ నేను అసలు వ్లాగ్స్ ఏం షూట్ చేయలేదు. ఎందుకంటే ఇంకా నేనేంటంటే అప్పటికప్పుడే వ్లాగ్స్ వెంటనే మా హస్బెండ్ వెళ్ళిపోయారు అనేసి పెట్టాలని నాకు అంత ఇష్టం లేకుంటుండే. ఎందుకంటే ఎవరిని నమ్మేటట్టు లేవు కదా రోజులైతే. సో ఎందుకు అంత తొందరగా చెప్పడము అనేసి అయితే నేను చెప్పలేదు వ్లాగ్స్లలో. మా మమ్మీ వాళ్ళు వచ్చి పిల్లలు కొంచెం సెట్ అయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయారు అనేసి నేనైతే ఈ సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాను. ఇంకా ఒక్కదాని ఉన్నప్పుడు అయితే అస్సలు షేర్ చేసుకోలేదు.
ఎవరికైనా కొంచెం భయం అనేది ఉంటది కదా! రోజులు అంటే ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మొద్దో కూడా అర్థం అవ్వట్లేదు కదా! సో, అందుకనేసి నేను అప్పుడు షేర్ చేసుకోలేదు. ఆ వ్లాగ్స్ అన్నీ ఇప్పుడు అంటే మీకు ఇన్ని రోజులొచ్చాయి. ఇక నుంచి అయితే రెగ్యులర్‌గా వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. సో, ఇంక నేనైతే కర్రీ పొయ్యి మీదేసి కరివేపాకు కోసం అనేసి బయటకొచ్చాను. ఇక్కడ చూసారు కదా! చిన్న కరివేపాకు చెట్టు ఉంటది. దీన్నే ఇంకా 1, 2 రెబ్బలైతే తెంపుకొని వెళ్తూ ఉంటాను. యాక్చువల్లీ కరివేపాకు కరువైపోయింది మా దగ్గరైతే. అసలు దొరకట్లేదు. ఇంకా పప్పు కర్రీలో కొన్ని కొన్నిట్లలో ఏంటంటే కరివేపాకు మెయిన్ గదా! అది లేకుండా ఇంకా కర్రీ చేయలేము. సో, వచ్చి కరివేపాకు తెంపుకొనైతే వెళ్తున్నాను. ఈ లోపైతే ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంకా ఇంకా మమ్మీ వాళ్ళొచ్చారని చెప్పాను కదా! సో, మమ్మీ అయితే పనిలో అలా చాలా హెల్ప్ చేస్తూ ఉంటది. ఇంకా బయటి పనంతా మమ్మీ చేస్తూ ఉంటది. బయట ఊడవడం, ఇంకా నీళ్ళు పట్టడం, ముగ్గేయడం అలాంటివి. ఇంట్లో వంట పని అది నేను చేసుకుంటూ ఉంటాను. పిల్లలు కూడా ఇంకా మమ్మీతో పాటయితే బయటకొచ్చేసారు. మా పాప అయితే ఏకంగా సైకిలే తీసుకొచ్చుకుంది. పాప అయితే స్కూల్‌కెళ్ళక చాలా రోజులవుతుంది. సో, ఇంకా ఖచ్చితంగా స్కూల్‌కైతే పంపించేసేయాలి అనుకున్నాను. మా హస్బెండ్ వెళ్ళిన రోజు వెళ్ళలేదు. అంతకుముందు మా హస్బెండ్ ఉన్నప్పుడు కూడా తను ఉండని, ఉండని అనేసి ఇంటి దగ్గరే ఉంచారు. ఇంకా అదే అలవాటయిపోయింది. ఈరోజు నేను స్కూల్‌కి పంపిస్తాను అంటే ఇంకా ఫేస్ డల్‌గా పెడుతుంది. సో, ఖచ్చితంగా స్కూల్‌కైతే పంపించాలి అనేసి ఫిక్స్ అయిపోయాను. ఇంక ఇక్కడైతే నేను కరివేపాకు తీసుకొచ్చి దాన్ని కడిగి దీంట్లో అయితే వేసేసాను. ఇంకా దాని తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా దాది కొంచెం పచ్చివాసన పోయే వరకైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత పసుపు వేసుకొని ఇందాక నానబెట్టుకున్నాను కదా పెసరపప్పు, ఇంకా అదైతే వేసుకుంటాను. పిల్లలు ఏంటంటే అస్సలు కారం తినట్లేరు కొంచెం కూడా. అందుకనేసి నేను పచ్చిమిర్చి అవి కూడా తక్కువేస్తున్నాను. మా బాబుకు ఇంకా ఫీవర్ కూడా వచ్చిందండి. ఇంకా మా హస్బెండ్ లేడు అనేసి బెంగ పెట్టుకున్నాడు. చాలా ఫీవర్ వచ్చింది. వీక్ అయిపోయాడు. అసలు ఫుడ్ కూడా సరిగా తినట్లేడు. నాకైతే బాబు గురించి టెన్షన్ అవుతుంది. ఇంకా బాబుకి అలా ఉంది అనేసి మా హస్బెండ్‌కి అయితే ఒక 2, 3 డేస్ నేను చెప్పను కూడా చెప్పలేదు. ఎందుకంటే ఇంకా ప్రతీదీ తనకు చెప్పాననుకో అక్కడ ఉన్నా గానీ టెన్షన్ పడుతూ ఉంటారు అనేసి నేనైతే చెప్పలేదు. కానీ మొన్న నైట్ అయితే ఫీవర్ వచ్చింది బాబుకు. ఇంకా బాగొచ్చినప్పుడైనా చెప్పాలి కదా! మళ్ళీ ఎందుకైనా మంచిదే అనేసి తనకైతే చెప్పాను. చెప్తే ఇంకా తనైతే హాస్పిటల్‌కి తీసుకెళ్ళమనేసి చెప్పారు. ఇంకా హాస్పిటల్‌కి అయితే తీసుకెళ్ళాలి బాబునైతే. నేనైతే ఇంతకు ముందు వరకు కూడా బావిలో కప్పలా ఉన్నానండి. నిజంగా నాకైతే బయట ఎక్కువేం తెలియదు. ప్రతీదీ మా హస్బెండే తీసుకొచ్చేవారు. ఏదైనా నేనెళ్ళి తీసుకొస్తాను, ఏమైనా వెళ్తాను అంటే, "ఏం అవసరం లేదు. నేనెళ్ళి తీసుకొస్తానులే. నువ్వు అవసరమా బయటికెళ్ళడం" అనేసి అట్లా అనేది. ఇప్పుడేమో ఇంకా ప్రతీది నువ్వు బయటికెళ్ళాలి, నువ్వు అన్నీ నేర్చుకోవాలి, తెచ్చుకోవాలి. ఊకే ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు. నీది నువ్వు సెల్ఫ్‌గా ఉండాలి అనేసి ఇప్పుడు చెప్తున్నారు. నాకైతే చాలా కోపమొచ్చింది మా హస్బెండ్ మీదనైతే నిజంగా చెప్పాలంటే. అప్పుడేమో నువ్వున్నప్పుడేమో కొంచెం ఎంతైనా వాళ్ళు ఉన్నారనేసి ధైర్యంగా మనం ఒక్కలమైనా వెళ్ళొస్తాం కదా! అప్పుడేమో వెళ్తానంటే అస్సలు వెళ్ళనిచ్చేవారు కాదు. ఇంకిప్పుడేమో ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి అంటే ఇంక నాకు ఇంకో ఆప్షన్ కూడా లేదులెండి. నేనే వెళ్ళాలి. కానీ సడెన్‌గా నాకిప్పుడు బయటికెళ్ళాలంటే కొంచెం భయమేస్తుంది. ఒక్కదాన్నే వెళ్ళి అంటే కూరగాయలు తెచ్చుకోవడం గానీ, పిల్లల్ని హాస్పిటల్‌కి తీసుకెళ్ళడం గానీ, స్కూల్‌లో తోలడం ఇవన్నీ గూడా.
కానీ ఇంక నాకు నేనే ధైర్యం చెప్పుకుంటూ వెళ్తున్నాను. స్కూటీ డ్రైవింగ్ గూడా నాకు అంతకుముందు వచ్చు. కానీ నేను ఒక 4, 5 ఇయర్స్ అవుతుంది స్కూటీ డ్రైవ్ చేయక. అంటే మా పాపకు పుట్టక ముందుకు స్కూటీ డ్రైవింగ్ చేశాను. ఇంకా మా పాప కడుపులో పడ్డ తర్వాత అసలు నేను స్కూటీయే ముట్టలేదు. ఇంకా మొన్న ఏంటంటే మా హస్బెండ్ స్కూటీ తీసుకొచ్చారు. అంటే తను ఉన్నప్పుడే తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టి ఇంకా తనైతే హన్మకొండలో పనుంటే వెళ్ళారన్నట్టు. ఆ రోజు ఇంకా ఈవినింగ్ పాప స్కూల్‌కు టైం అవుతుంది. మా హస్బెండ్ ఏమో ఇంకా రాలేదు. ఈవినింగ్ అంటే స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయింది. తనేమో రాలేదు. బయటేమో ఫుల్‌గా మబ్బు చేసింది. వర్షం వచ్చేటట్టు ఉంది. ఇంకా నేను స్కూటీ ఏంటంటే అంతకుముందు ఒక రౌండ్ తీసాను. ఈ స్కూటీ ఎట్లుంది, నాకు నడపొస్తదా? నడపరాదా? అని కొంచెం ధైర్యం తెచ్చుకొని స్కూటీ అయితే తీసాను. ఇంకా నేనైతే బాగానే నడిపాను. ఇంకా ఈవినింగ్ టైంలో పాపను ఇంకా నడుచుకుంటూ వెళ్ళి తీసుకొచ్చాననుకో, స్కూల్ టైం అయిపోతుంది, అంటే లేట్ అయిపోతది. ఇంకా వర్షం కూడా వచ్చేటట్టుంది. వర్షంలో ఇంకా పాప ఎక్కడ ఇబ్బంది పడుతుందో, వచ్చేటప్పుడు వర్షం ఎక్కువైతే ఇంకా పాప తడుస్తుంది కదా వర్షంలో అన్నట్టుగా అయితే నేను ఇంకా మా బాబుని పక్కన ఆంటీ వాళ్ళకి అప్పచెప్పి స్కూటీ తీసుకొని ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోయాను స్కూల్ దగ్గరికైతే. నిజంగా నాకు ఆ రోజు అంటే భయమేం అనిపించలేదు. ఎందుకంటే మెయిన్‌గా నేను అక్కడ వర్షం గురించి ఆలోచిస్తున్నాను. పాప ఎక్కడ తడుస్తుందో అని ఇంకా నేను దాని గురించి ఆలోచిస్తున్నాను. కానీ ఈ స్కూటీ నేను ఫస్ట్ ఫస్టే తోలుతున్నాను, పాపను ఎక్కించుకుంటున్నాను అని ఇది నా మైండ్‌లో అసలు లేకుంటుండే. ఇంకా వెళ్ళాను, పాపని తీసుకున్నాను, వచ్చేసాను. ఇంకా మేము వచ్చేసరికి మధ్యలోకి వచ్చేసరికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ రోజైతే కొంచెం ఇంకా బాగానే తోలాను స్కూటీ అయితే. ఇంకా మా హస్బెండ్‌కి వచ్చాక చెప్తే ఇంకా సరే మంచిగానే తోలావా అది ఇది అనేసి అడిగారు. ఇంకా నేను ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను కదా స్కూటీ డ్రైవ్ చేసిందైతే. అది ఇంకా నేను మా హస్బెండ్ ఉన్నప్పుడు ఇంకా తన ముందు ఒకసారి డ్రైవ్ చేసి చూపించాను. కానీ గల్లీలో తోలుతాను కానీ మెయిన్ రోడ్డుకైతే ఇంతవరకు ఎప్పుడు తోలలేదు నేను. అదొక్కటి భయం ఉంటుంది నాకు. కానీ ఇంక ఇప్పుడు అది కూడా నేను అంటే తోలుతున్నాను. తోలాలి, ఇంకా అవసరం తప్పదు. ఇంకా అవసరమే మనకు అన్నీ నేర్పిస్తూ ఉంటది. ఇంకా టైంకు మనం ఖచ్చితంగా ఆ పని చేయాలి. మనం కాకపోతే ఇంకెవరు చేయరు ఆ పని అన్నప్పుడు మనకు ఆటోమేటిక్‌గా ధైర్యం వచ్చేస్తది. మనమైతే చేసేస్తూ ఉంటాం కదా! సేమ్ ఇప్పుడు నా కేసులో కూడా అదే జరుగుతుంది. ఇంతకు ముందు వరకు కూడా బయటికెళ్ళి అసలు నాకు షాప్‌లో గానీ, వెజిటబుల్స్ దగ్గర గానీ ఎలా కొనాలి, ఏంటి అనేది ఒక అంటే తెలియదు నాకు. కానీ ఇప్పుడైతే ఇంకా ఆటోమేటిక్‌గా అన్నీ నేర్చుకుంటున్నాను ఒక్కొక్కటి. మా హస్బెండ్ ఎప్పుడు తీసుకెళ్లరు బయటికి. ఎప్పుడన్నా తీసుకెళ్ళినా గానీ దా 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 అనేసి ఇంక పట్టుకొచ్చేవారు. ఏదన్నా ఎక్స్‌ప్లోర్ చేద్దామన్నా గానీ చేయనిచ్చేవారు కాదు. సో, ఇప్పుడైతే ఇంక నాదే రాజ్యం అయిపోయింది. <laughs> అట్లని నేను బయటికేం వెళ్ళనులేండి. నాకు భయమే బయటికెళ్ళాలన్నా. కానీ పాపను గానీ, బాబుని గానీ ఇంకా అవసరం ఉన్నప్పుడు ఇప్పుడు బాబునైతే హాస్పిటల్‌కి తీసుకెళ్ళాలి. పొద్దున్నుండి నేను దాని గురించే ఆలోచిస్తున్నాను. బాబుకు ఫీవర్ ఎక్కువుంది ఈరోజు. సో, ఖచ్చితంగా బాబుని హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఇంకెట్లా తీసుకెళ్ళాలి, ఏంటి అనేసి పొద్దున్నుంచే ఒక మేనిఫెస్ట్ చేసుకుంటున్నాను. అంటే ధైర్యం తెచ్చుకొని వెళ్ళాలి. ఇక్కడ ఇట్లా అంటే టోకెన్ తీసుకునే దగ్గర ఇట్లా, మెడిసిన్ తీసుకునేటప్పుడు ఇట్లుండాలి. సో, మేడంకి చూపించేటప్పుడు ఇట్లా చూపించాలి అనేసి ప్రతీదీ మేడంని ఈ క్వెషన్స్ అడగాలి అనేసి పొద్దున్నుంచి నా మైండ్‌లో ఇంకా వాటి గురించే థింక్ చేస్తూ ఉన్నాను. సో, ఇంక ఇక్కడైతే నేను పప్పు కర్రీ చేసేసాను. దాని తర్వాత అయితే ఇంకా చపాతీలు కూడా చేసుకుంటున్నాను. నార్మల్ చపాతీలు అయితే పిల్లలు తినరు సరిగా. సో అందుకనేసి మడత చపాతీలు అయితే చేస్తున్నాను. కొంతమంది లేడీస్ అయితే చాలా ధైర్యంగా ఉంటారు కదా! సో నేనైతే అంత ధైర్యవంతురాలినేం కాదు. కొంచెం పిరికిదాన్నే. నాకు కొంచెం భయం ఎక్కువ ఉంటుంది. సో ఇంకా ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే మరీ ఎంకరేజ్ చేస్తున్నారు. నువ్వు అట్లా భయపడొద్దు, డేర్గా వెళ్ళాలి. సో వెళ్ళి నీ పని నువ్వు చేసుకొని రావాలి. స్కూటీ పైన కూడా చిన్న చిన్నగా ఇంకా రోడ్డుకు ఒక పక్కకు అనేసి వెళ్తూ ఉండాలి. ఇంకా భయపడుతూ అంటే ఎన్ని రోజులని ఒకరిని హెల్ప్ అడుగుతాము. సో ఇంకా నువ్వే వెళ్ళాలి అనేసి అయితే అన్నారు. నేను మొన్న ఏంటంటే స్కూటీలో పెట్రోల్ అయిపోయింది. అంటే పెట్రోల్ అయిపోలేదు, నేను అయిపోయింది అనుకున్నాను. నాకు దాంట్లో అంటే తెలియదు అన్నట్టు మార్కు చూడడం. సో అయిపోయింది అనుకొని ఆ రోజు మా మామయ్య వస్తే మా మామయ్యని స్కూటీ ఇచ్చి పంపించేశాను. అంటే పెట్రోల్ పోయించుకురమ్మనేసి. మా మామయ్యనేమో ఇంకా స్కూటీ కొంచెం అది అటు ఇటుగా ఉంది, కొంచెం స్కిడ్ అయ్యి కింద పడ్డారు. చేయికి దెబ్బ తాకింది. నాకైతే నిజంగా ఆ రోజు మొత్తం నేనైతే చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యాను. నా వల్ల మా మామయ్యకి చేయికి దెబ్బ తాకింది అనేసి అనవసరంగా పంపించాను, నేనే వెళ్తే అయిపోతుండేది అనేసి నిజంగా చాలా అంటే చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యాను. ఇంకా మా హస్బెండ్తో కూడా చెప్పాను. మా మామయ్య పెద్దగా ఫీల్ కాలే కానీ నాకే చాలా బాధ అనిపించింది. సో అట్లా ఒకరి హెల్ప్ తీసుకోకూడదు దేనికైనా, ఇంకా నా అంతటా నేనే వెళ్ళాలి అనేసి చాలా ఫిక్స్ అయ్యానండి. ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు అంటే ఇంకా వాళ్ళకు పనులు ఉంటాయి కదా! సో వాళ్ళ పనులు వదులుకొని మన పనులు అయితే చేయలేరు కదా! అందుకనేసి ఇంకా నా పని నేనే నెమ్మదిగా ఎట్లనైనా చేసుకోవాలి కానీ వేరే వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు అనేసి అనుకున్నాను. చాలామంది ఉన్నారు హెల్ప్ చేసేవాళ్ళు, కానీ ఇంకా చెప్తున్నాను కదా, ఎవరి టైం వాళ్ళకు ఉంటుంది, ఎవరి బిజీ వాళ్ళకు ఉంటుంది. సో మనమైతే ఒకరిని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా. నేను ఎట్లాగో ఖాళీగానే ఉంటున్నాను కదా! సో ఇంకా పిల్లల పనులు నా పనులు ఏమన్నా ఉంటే నేనే నెమ్మదిగా చేసుకోవాలి అనేసి అయితే అనుకుంటున్నాను. ఒక 6 మంత్స్ కష్టపడితే ఇంకా అయిపోతుంది. 6 మంత్స్ తర్వాత ప్రతిదీ మళ్ళీ మా హస్బెండే చూసుకుంటారు. కానీ ఇంకా తర్వాత కూడా మా హస్బెండ్ డ్యూటీ తనకు ఉంటుంది కదా, ఆ టైంలో కూడా నేను పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడం కానీ, సో పిల్లలకి ఏదైనా అవసరం ఉంటే బయటికి తీసుకెళ్ళడం కానీ అట్లాంటి వాటిలలో ఇంకా ఇండిపెండెంట్గా ఉండాలి అనేసి అయితే ఫిక్స్ అయిపోయాను మొత్తానికైతే. ఇంక ఇక్కడ నేనైతే చపాతీలు కొంచెం ఆయిల్ వేసి కాలుస్తున్నాను. ఇంకా చపాతీలు కాల్చి పిల్లలకైతే ఇచ్చేసాను. ఓన్లీ నేనైతే ఇప్పుడు పిల్లల వరకే చేస్తున్నాను. ఇంకా పొద్దు పొద్దున్నే కదా, అందరికీ చేసుకుంటూ ఉన్నాను అనుకో టైం అయిపోతుంది. పాపను స్కూల్లో కూడా డ్రాప్ చేయాలి. అందుకనేసి ఓన్లీ పిల్లల వరకు అయితే ఇప్పుడు చేసేసి మిగిలింది అయితే పక్కన పెట్టేస్తాను. ఇంకా దాని తర్వాత పాపను స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాకైతే మిగిలిన చపాతీలు అయితే చేస్తాను. ఇంకా నేనైతే పాపకి స్నానం చేపించేసాను. మమ్మీ అయితే ఇంకా పాపను రెడీ చేసింది. సో పాపకి బాబుకి ఇద్దరికి ఒకేసారి స్నానం అయితే చేపించేస్తాను నేను. ఇంకా పాపకు చపాతీ పెట్టేశాను. సో బాబు అడిగితే బాబుకు కూడా పెట్టాను. మా పాప అయితే కూర్చొని తింటుంది చూడండి, ఇక్కడైతే నెమ్మది నెమ్మదిగా తింటుంది తనైతే. కొంచెం స్కూల్ అనేసరికి పొద్దు పొద్దున్నే డల్ అయిపోయింది, కానీ ఇంకా ఈ బ్రేక్ఫాస్ట్ చేసే టైం వరకు కొంచెం తనైతే యాక్టివ్ అయిపోయింది. ఎట్లాగూ పంపిస్తుంది మా మమ్మీ, ఇంకా తప్పదు అనేసి తనైతే నార్మల్ అయిపోయింది. మా బాబు అయితే ఇంకా మీకు చూపిస్తాను చూడండి, ఫేస్ అదంతా కూడా చాలా డల్ అయిపోయాడు, బక్కగా కూడా అయ్యాడు. ఫుడ్ మాత్రం అస్సలు తినట్లేడు, బాగా సతాయిస్తున్నాడు ఫుడ్ విషయంలోనే. ఇంకా బెంగ పెట్టుకునేసరికి ఫీవర్ వచ్చింది. మా పాప ఏంటంటే కొంచెం న్యూట్రల్గా ఉంటుంది, అడిగినప్పుడు అడుగుతుంది, మిగతా టైంలో అక్కడ ఉన్న వాళ్ళతో టైంని స్పెండ్ చేస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు మమ్మీతో కానీ డాడీతో కానీ లేదంటే నాతో కానీ. కానీ మా బాబు అట్లా కాదు, కేవలం తనకైతే వాళ్ళ నాన్న ఒక్కడు ఉంటే సరిపోతుంది, వాళ్ళ నాన్న కావాలి. సో మేము ఎంతమంది ఉన్నా కానీ వేస్టే. సో ఇంకా ఆ విషయంలో బాగా బెంగ పెట్టుకున్నాడు. కానీ ఇప్పుడిప్పుడైతే కొంచెం అలవాటు పడుతున్నాడు మా బాబు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను. సో టైం అయితే 8:30 అట్లా అవుతుంది. పిల్లలకైతే చపాతీ పెట్టేసాను, ఇంకా వాళ్ళు తింటున్నారు. మమ్మీ ఉన్నది కాబట్టి ఇంకా పనికైతే కొంచెం మమ్మీ హెల్ప్ చేస్తుంది కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలకైతే ఇంకా నేను స్నానాలు చేపిస్తే మమ్మీ అయితే రెడీ చేసేసింది. సో ఇంకా పాప అయితే చపాతీ తింటుంది కదా, నేనైతే ఈ లోపు లంచ్ బాక్స్ ప్యాక్ చేసేస్తాను. ఇంకా లంచ్ బాక్స్ పెట్టేసి 9 o'clock అట్లా స్కూటీ మీద వెళ్ళి దించేసి వస్తాను. చిన్నగా వెళ్తున్నాను, పిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే కొంచెం భయం వేస్తుంది, రోడ్డు సరిగా లేదు. సో అందుకే నెమ్మదిగా అయితే వెళ్తున్నాను. మా బాబు అయితే ఇంకా ఫుల్గా బెంగ పెట్టేసుకున్నాడు వాళ్ళ నాన్న మీద, అయితే కొంచెం డల్ అయిపోయాడు, ఫీవర్ కూడా వచ్చింది. ఎవరు కావాలి నీకు? ఎవరు కావాలి? ఎవరు కావాలి? ఎవరు గుర్తొస్తున్నారు? నాన్న గుర్తొస్తున్నాడా? పొద్దున్న పొద్దున్నే నాన్న ఇంకా రాలేదా అనేసి అడుగుతున్నాడు. నాన్న కావాలా? హాయ్ చెప్పు, హాయ్ అని, hi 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 friends. Flying kiss, flying kiss. Chapati వద్దా ఇక? వద్దా? పాలల్లో వేసి తినిపినా చపాతి? పాలు వచ్చినాక, పాల తాత వచ్చినాక పాలల్లో చపాతి వేసి తినిపిస్తా, ఓకేనా? ఓకేనా? వద్దా? అట్లా కూడా వద్దా? సరే ఇక నువ్వు వెళ్ళు, నేను అక్కకి బాక్స్ పెడతా, లంచ్ బాక్స్ పెడతా, ఓకేనా? సరే వెళ్ళు. దిగాలి దిగాలి, అక్కకి లంచ్ బాక్స్ పెడతా. బాక్స్ పెట్టద్దా? అక్క స్కూల్ పోవద్దా? పోవాలా వద్దా? మరి బాక్స్ పెట్టాలా వద్దా? అక్కకి ఆమె పెట్టాలా? మరి దిగు.
ఇది.
ఏది?
ఇది.
ఇక్కడ ఉంటున్నా నువ్వు? ఏ ఇక్కడ వద్దులే, దిగు. వాటర్ ఇస్తా, వాటర్ తాగుతావా?
తాత.
మరి దిగు, వాటర్ ఇస్తా.
చూసారు కదా! ఇంకా మా బాబు అయితే నాన్న కావాలి అనేసి ఎలా చెప్తున్నాడో. ఇంకా అంటే ఊరికనే నన్నైతే ఎత్తుకో, ఎత్తుకో అనేసి బాగా సతాయిస్తున్నాడు. పని చేసేటప్పుడు అట్లా కూడా ఎత్తుకో మమ్మీ, మమ్మీ ఎత్తుకో, మమ్మీ ఎత్తుకో అనేసి ఇంక ఎత్తుకునే వరకి మళ్ళీ అస్సలు ఊరుకోవట్లేడు. సో, అందుకనేసి ఎక్కువ టైం అయితే ఇంకా ఎత్తుకుంటున్నాను. ఇంకా పాపకైతే ఇక్కడ లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. సో, పప్పు కర్రీ తనకు చాలా ఇష్టం. చపాతీ అయితే ఒక సగం వరకు తిన్నది. ఇంకా వద్దు మమ్మీ అనేసి అక్కడైతే పెట్టింది. సరేలే అనేసి ఇంకా కొంచెం చపాతీ అంటే అయితే స్కూల్‌కి పెడుతున్నాను. స్కూల్‌కి పెట్టు అనేసి అడిగింది. అందుకనేసి సో, పప్పు కర్రీలోకి ఏంటంటే కొంచెం అప్పడాలు వేయిస్తే బావుంటది అనేసి నేనైతే ఇంకా అప్పడాలు వేయిస్తున్నాను. మా బాబు చపాతీ కూడా సరిగ్గా తినలేదు. కొంచెం తనకి నోరుకి ఇష్టం అవ్వట్లేనట్టుంది. ఈ అప్పడాలన్నా మంచిగా తింటాడేమో అనేసి ఈ అప్పడాలు ఇంకా బాబుకి, పాపకి ఇద్దరికి అనేసి వేయించుతున్నాను. పప్పు కర్రీలో కానీ, సాంబార్‌లో కానీ అప్పడాలు పెట్టుకొని తింటే చాలా బావుంటది కదా! నేనైతే పాపకి స్నాక్స్‌గా చపాతీ పెడుతున్నాను. లంచ్‌లోకి పప్పు కర్రీ పెట్టాను కదా! సో, పప్పు కర్రీలో ఈ అప్పడాలు పెట్టుకో తిను అంటే పెట్టుకొని తిను అనేసి తనకైతే చెప్పి ఒక 2, 3 అప్పడాలైతే చిన్న చిన్న ముక్కలుగా చేసి వేరే బాక్స్‌లో అయితే పెట్టేశాను. ఇంకా ఇవి వేయించడం అయిపోయిన తర్వాత అయితే నేను పాపను స్కూల్లో కూడా డ్రాప్ చేసి వచ్చాను. సో, నెమ్మదిగా స్కూటీ మీద అయితే వెళ్తున్నాను. ఇప్పుడైతే కొంచెం పర్ఫెక్ట్‌గానే తోలుతున్నాను.
పాపనైతే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను. సో ఇంక ఇప్పుడైతే చపాతీ తింటాను. ఒకటి తిన్నాను, మిగతాదేమో వాళ్ళు వదిలిపెట్టినవి ఉంటాయి కదా, సగం సగం తిని వదిలిపెట్టిర్రు. సో నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. టైం అయితే 9 o'clock అట్లా అవుతుంది. పాప అయితే స్కూల్కు డల్గానే వెళ్తుంది. సూపర్ ఉంది పప్పు కర్రీ చపాతీ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇంకా పిల్లలు దిగబెట్టిన చపాతీ ఉంది, ఇంకొక చపాతీ ఎక్స్ట్రా వేసుకొని నేనైతే ఇక్కడ టిఫిన్ చేసేస్తున్నాను. సో ఇంకా స్కూటీ అయితే మొన్నటి వరకు భయపడుకుంటా భయపడుకుంటా నడిపేదాన్ని. ఇప్పుడైతే కొంచెం పర్ఫెక్ట్గానే నడుపుతున్నాను స్కూటీ అయితే. ఆ భయం కూడా తేలిపోయింది నాకు. అంటే నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు బాగానే డ్రైవ్ చేస్తాను, కానీ పిల్లలు చిన్న పిల్లలు కదా, సో వాళ్ళని కూర్చోబెట్టుకొని డ్రైవ్ చేయాలంటే కొంచెం భయం అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే ఆ భయం కూడా ఏం లేదు, మంచిగానే డ్రైవ్ చేస్తున్నాను. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాను. మా మమ్మీ కూడా ఫ్రెష్ అయిపోయింది. వాళ్ళ కోసం ఇంకా చపాతీలు చేస్తుంది. డాడీ కోసం అయితే చేసేసింది ఆల్రెడీ. డాడీ అయితే ఇంకా తిని ఊరికెళ్ళిపోయారు. ఇంకా మా మమ్మీ కోసం చేసుకుంటుంది. ఇక్కడైతే నేను చేస్తా అంటే నేను చేసుకుంటానులే అనేసి అన్నది. ఇంకా మా మమ్మీ అయితే నిజంగా పనిలో ఫుల్గా హెల్ప్ చేస్తుంది నాకైతే. ఒక్క పని కూడా నన్ను చేయనివ్వట్లేదు. దానివల్ల నేను ఏంటంటే వ్లాగ్స్ కూడా ఏం షూట్ చేయలేకపోతున్నాను. ఇంకా నేను ఏదైనా పని చేస్తే చూపిస్తాను వ్లాగ్లో అయితే. ఇంకా మిగతా టైంలో ఏంటంటే నేను పిల్లల్ని చూసుకోవడం కానీ, నేను ఏదైనా పనిలో ఉన్నప్పుడే మా మమ్మీ పనంతా ఫటాఫట్ కంప్లీట్ చేసేస్తుంది. ఇంకా ఏమైనా చూపిద్దాం వీడియో తీద్దాం అన్నా కానీ వీడియో తీసే అంత గ్యాప్ కూడా ఇవ్వట్లేదు.
ఇంక ఇక్కడైతే నేను బెడ్ పైన బెడ్షీట్ ఒకటి ఉంటే చేంజ్ చేస్తాను. అది ఒక 2-3 డేస్ అవుతుంది చేంజ్ చేయక. మళ్ళీ నైట్ బాబు అయితే వామిటింగ్ చేసుకున్నాడు. సో నైట్ ఆ బెడ్షీట్ తీసేసి ఇంకోటి వేసాను, కానీ ఆ ఇంకోటి కూడా నాకు ఎందుకో నచ్చలేదు. సో అది కూడా మార్చేసి ఇంకొకటి బెడ్షీట్ అయితే వేసాను. ఇంకా ఇప్పుడైతే బాబుని పడుకోబెట్టాలి కాసేపు. బాబుని పడుకోబెట్టి కొన్ని వీడియోస్ ఎడిటింగ్ పని ఉంటే ఆ ఎడిటింగ్ పని అయితే చూసుకున్నాను నేను. ఇంకా మా బాబు ఏంటంటే ఆఫ్టర్నూన్ టైంలో ఆ స్లీపింగ్ అదంతా మిస్ అయిపోయింది. మళ్ళీ అయితే ఒక రొటీన్ సెట్ చేయాలి మా బాబుకైతే. కానీ ఫీవర్ అయితే సిరప్ పోసినంతసేపు తక్కువ అంటే తగ్గుతుంది, మళ్ళీ ఒక 4 అవర్స్కి అట్లా మళ్ళీ వస్తుంది. సో నాకు అదే భయమేసింది. మా హస్బెండ్తో కూడా ఒక 2-3 డేస్ తర్వాత చెప్పాను. చెప్తే తనైతే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్టులు అలా చేయించు అనేసి అయితే చెప్పారు. ఇంకా చెప్పాను కదా, నేను పొద్దున్న నుండే అనుకుంటున్నాను బాబుని ఎట్లా హాస్పిటల్ తీసుకెళ్ళాలి ఏంటి అనేసి మైండ్లో అనుకుంటున్నానని చెప్పాను కదా. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా నేను పాపను స్కూల్ నుంచి తీసుకొచ్చి ఇంటి దగ్గర తోలి ఇంకా బాబుని ఫ్రెష్ చేయించుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళాను. ఇంకా వెళ్ళి టెస్టులు అవి కూడా రాసింది మేడం అయితే, టెస్టులు అవి కూడా చేపించాను. బాబు కూడా మంచిగా కోఆపరేట్ చేశాడు హాస్పిటల్లో అయితే, నేను ఎలా చెప్తే అలా విన్నాడు. సో ఇంకా టెస్టులు అవి చేపిస్తే డబుల్ టైఫాయిడ్ అని అయితే వచ్చింది. మేడం అయితే మెడిసిన్స్ రాసింది. ఇంకా మెడిసిన్స్ తీసుకొని బాబుని తీసుకొని అయితే ఇంటికి వచ్చి ఇంకా బాబుకైతే మళ్ళీ మెడిసిన్ వేసాను. ఇంకా నైట్ పనులన్నీ కూడా మమ్మీ చేసింది, నన్ను అయితే ఏ పని చేయనివ్వలేదు నైట్ అయితే. ఇంకా నేను బాబుని చూసుకుంటూ ఉన్నాను. సో బాబుకైతే ఇప్పుడు కొంచెం బెటర్గా ఉన్నాడు, కానీ మొన్న అయితే నిజంగా చాలా ఫీవర్ వచ్చింది. ఇంకా బాబునైతే హాస్పిటల్ నుంచి తీసుకొని వచ్చాక నాకైతే కొంచెం ప్రౌడ్గా అనిపించింది. ఫస్ట్ టైం ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్ళాను అనేసి నా మీద నాకే కొంచెం అయితే నిజంగా గ్రేటే అనిపించింది. సో ఇంక ఇక్కడైతే మమ్మీ పని చేసుకుంటూ ఉంటే నేనైతే అక్కడ నిల్చొని మమ్మీతో అయితే మాట్లాడుతున్నాను. ఇంకా పనులన్నీ చెప్పాను కదా, మమ్మీయే చేసింది. ఇంకా నైట్ పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా నేనైతే బాబుని పడుకోబెట్టి నేను కూడా పడుకుండిపోయాను. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంకా వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి.